Praise the lord. సోమవారము సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి అందును నెరవేరునుగాక. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదవ వచనం. కథ ఇంకా ముగిసిపోలేదు. బ్రిటిష్ డ్రామా లైన్ ఆఫ్ డ్యూటీలో వ్యవస్థీకృత నేరాలకు వ్యతిరేకంగా దాని పోరాటం ఎలా ముగుస్తుందో చూడడానికి అత్యధిక సంఖ్యలో ప్రజలు ఎదురుచూశారు. కానీ అంతిమంగా చెడు విజయం సాధిస్తుందని ముగించినప్పుడు చాలా మంది ప్రేక్షకులు నిరాశ చెందారు. చెడ్డవారిని తీర్పులోనికి తీసుకుని రావాలి అని నేను కోరుకున్నాను. మాకు అనైతిక ముగింపు అవసరం అని ఒక అభిమాని చెప్పాడు. సామాజిక శాస్త్రవేత్త పీటర్ బెర్గర్ ఒకసారి మనం ఆశ కోసం, న్యాయం కోసం ఆకలితో ఉన్నామని పేర్కొన్నాడు. ఒకరోజు చెడు ఓడిపోతుందని, ఆ చెడుకి కారణమైన వారు తమ నేరాలకు న్యాయాన్ని ఎదుర్కొంటారని ఆశిస్తున్నాము. మనకు తెలిసిన ప్రపంచం ఎలా ఉంటుందో, చెడ్డ వ్యక్తులు గెలిచిన ప్రపంచం దానికి విరుద్ధంగా ఉంటుంది. బహుశా అది గ్రహించకుండానే నిరాశ చెందిన ఆ అభిమానులు ప్రపంచాన్ని మళ్లీ సరైనదిగా చేయాలనే మానవత్వం యొక్క లోతైన కోరికను వ్యక్తం చేస్తున్నారు. ప్రభువు ప్రార్థనలో యేసు చెడు గురించి వాస్తవికంగా చెప్పాడు. ఈ చెడు మన మధ్య కూడా ఉంది. దానికి క్షమాపణ అవసరం. కానీ పెద్ద స్థాయిలో ఉన్న చెడుకి విమోచన అవసరం. అయితే ఈ వాస్తవికత నిరీక్షణతో సరిపోలి ఉంది. ఉనికిలో లేని స్థలం పరలోకం. ఆ పరలోక రాజ్యం భూమిపైకి వస్తోంది. ఒకరోజు దేవుని న్యాయం పూర్తి అవుతుంది. ఆయన నైతిక ముగింపు వస్తుంది. మంచి కోసం చెడు బహిష్కరించబడుతుంది. కాబట్టి నిజ జీవితంలో చెడ్డ వ్యక్తులు గెలిచినప్పుడు, నిరాశకు గురైనప్పుడు దీనిని గుర్తుంచుకోండి. దేవుని చిత్తం పరలోకంలో ఉన్నట్లుగా భూమిపై జరిగే వరకు ఎల్లప్పుడూ నిరీక్షణ ఉంటుంది. ఎందుకంటే కథ ముగియలేదు. మేము ఆశ కోసం, న్యాయం కోసం ఎందుకు ఆకలితో ఉన్నామని మీరు అనుకుంటున్నారు? ఆలోచన చేయండి. ప్రార్థన. పరలోకముందున్న మా తండ్రి, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును నెరవేరునుగాక. ఆమేన్.